గుడ్లూరు మండలము, పరకలపడ గ్రామం.
ఓకే. మీరు గొర్రెలు ఎప్పటి నుంచి పెంచుతున్నారు?
15 సంవత్సరాల నుంచి మేడం.
15 సంవత్సరాల నుంచి ఇదే వృత్తి చేస్తున్నారా?
ఇదే వచ్చింది మేడం.
ఇంకా జీవనోపాయం ఇది కాకుండా ఇంకేమన్నా చేస్తారా వ్యవసాయం అలాగా?
మిగతా వ్యవసాయం కూడా ఉంది.
ఏమేం పంటలు పండిస్తారు?
పొగాకు వేస్తాం, శనగ వేస్తాం, పైరు ఉంది.
ఓకే. హ్మ్. మీకు ఈ జీవాల వల్ల లాభాలొస్తున్నాయా? లేదంటే మీరు నష్టాలు కూడా చవి చూసారా?
నష్టాలు వస్తున్నాయి, లాభాలు రెండు ఉన్నాయి.
ఆ!
ప్రతిఫలాలు
ఆ! అటు కూడా యానిమల్స్.
లాభం ఉంది, నష్టం ఉంది, రెండు జరుగుతున్నాయి.
ఓకే. అది. మరి వ్యాక్సిన్‌లు జీవాలు పెంచడం అంటే పెద్ద కత్తితో సాము లాంటిదని అంటారు గదా!
అవును మేడం.
మరి మీరు ఎట్లా వ్యాక్సిన్‌లు టైమ్ టు టైమ్ అవన్నీ ఎలా ఏయించుకుంటా? మీకెవరన్నా సహాయం అలా ఏమన్నా చేస్తే అలా ఏమన్నా ఉన్నారా?
సహాయం ఏమి లేదు, మేమే పిలుచుకునేది, వేయించుకుంటాము డబ్బులు ఇచ్చి.
హ్మ్. హ్మ్. అంటే వీటిని ఎలా పెంచుతారు పొద్దుటి నుంచి సాయంత్రం వరకు?
ఉదయం 10 గంటలప్పుడు తీసుకెళ్ళి పొలాల్లో ఉండే గడ్డి మేపుకొస్తాము. సాయంత్రం 7 గంటలకు దొడ్డి చూస్తాము.
ఓకే. హ్మ్. హ్మ్. ఇంకా అంటే మీరెలా అమ్మేస్తారు బయట? ఇంత వయసొచ్చినప్పుడు అమ్ముతారా? లేకపోతే
పొట్టేడు పిల్లలు అయితే ఒక 4 నెలలు 3 నెలలు అయిన తర్వాత అమ్మేస్తాం.
హ్మ్.
ఆడ జాతిని కూడా అదే విధంగా ఉంది.
అదే. అంటే రకరకాలయి ఉంటాయా? లేదంటే మనం ఓన్లీ ఒక బ్రీడ్ తెచ్చుకోవడం, లేదంటే మనకి ఈ పరిసరాల్లో పెరిగే వాటిని తెచ్చుకుంటారా?
అంతే, ఈ పరిసరాల్లో ఉపయోగపడే జీవమే.
ఓకే.
ముర్రా జాతి గొర్రెలు అలాంటివి ఇస్తాము, నాటు గొర్రెలు తెచ్చుకునేది.
ఓకే. మీకు నాటు గొర్రెల వల్ల మీకు కొంచెం ఆదాయం వస్తుందంటారు.
అంటే ఈ పొలానికి సంబంధించి నాటు గొర్రెలు కాబట్టి నాటు గొర్రెలే తెచ్చుకుంటాం.
ఆ! Thanks uncle.